ఇది కింద రన్ అవుతుందండి, చేస్తున్నారమ్మా? ఎంతవరకు వచ్చింది?
చాలా వరకు వచ్చిందండి.
అది 10 నిమిషాలు.
ఇలా
రండి.
మీరండి ఇలా క్రాస్ గా పెట్టాలి.
ఎంతవరకు వచ్చారమ్మా? ఎంతవరకు కింద? కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి కరప మండలంలో కరప గ్రామంలో తదేకం ఫౌండేషన్స్ మరియు Janasena తెలుగుదేశం సంయుక్తంగా ప్రారంభిస్తున్నటువంటి మహిళా కుటుంబ శిక్షణా కేంద్రం రెండో కేంద్రం ఇది. మొదటి కేంద్రం చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ చాలా చక్కగా నేర్చుకుంటూ ఉన్నారు. మా టీచర్లు కుమార్ గారు, సత్య గారు కూడా చాలా కష్టపడి వారికి నేర్పుతూ ఉన్నారు. ఏ రకమైన విసుగు విరామం లేకుండా చాలా సొంత ఇంట్లో వాళ్ళకి నేర్పినట్టుగా చాలా ఇదిగా దగ్గర నేర్పినందుకు వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఏ ఇన్స్టిట్యూషన్ అయినా సరే, ఏదైనా సరే పెట్టేయడం చాలా సులువు, కానీ దాన్ని మేనేజ్ చేసే వాళ్ళు, దాన్ని ఆర్గనైజ్ చేసి నడిపించే టీచర్లు అయితే మేనేజ్మెంట్ అయితే పండు ఉన్నాడు, వాళ్ళ మదర్ ఉన్నారు, వాళ్ళు ఎంతో శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. తీసుకుని ఈ 2 నెలల్లో 2 ఇన్స్టిట్యూషన్లు పెట్టి ఒకళ్ళు ఇంట్లో పెట్టి చేయడం అంటే వాళ్ళకి ఎంత శ్రమ ఉంటుంది అనేది నేను అర్థం చేసుకోగలను. దాన్ని చాలా గొప్పగా ఆ శ్రమను వచ్చి చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం చెందిన నాయకులు అందరూ కూడా కోఆపరేట్ చేసిన మనకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సహకారం ఇది ముందు ముందు ఉంటే మన మహిళా అభ్యున్నతి ఏదైతే pawan Kalyan గారు కోరుకుంటా ఉన్నారో ఆ అభ్యున్నతి మనం ఖచ్చితంగా కరప ఊర్లో మనం చేయగలుగుతాం. కాబట్టి ముందు ముందు మీ నాయకులు అందరూ కూడా ఈ శిక్షణా కేంద్రాన్ని చాలా పెద్ద శిక్షణా కేంద్రంగా ముందు ముందు ఈవేళ మనం 20 మిషన్లతో ఉన్నాం. దీన్ని ఒక 100 మిషన్లు అందరికీ చేసి మగ్గం, ఎంబ్రాయిడరీ, ఇతర అంశాలు, మార్కెటింగ్ ముందు ముందు తీసుకెళ్ళి దీన్ని ప్రధానమైనది మనం ప్రొడక్ట్ నేర్చేసుకుంటే అది వృధాగా పోతుంది. నేర్చుకున్న దాన్ని మనం చేయగలిగి ప్రొడక్ట్ మార్కెట్లోకి తీసుకెళ్ళగలిగితే మనకు ఉపయోగపడుతుంది. దాన్ని ఖచ్చితంగా janasenaparty తరఫున, నా తరఫున, pawan Kalyan గారి తరఫున మీ అందరికీ వేళ హామీ ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా ముందు ముందు మీరు చేసే పనికి మార్కెటింగ్ చేసి పూచి మేము తీసుకుంటాం.
ఒకసారి మేడం ఇద్దరు వస్తే సరిపోతుంది.
అమౌంట్ కింద నేర్చుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కిందకు వచ్చండి ఒకసారి మీ చూసి సరిపోతాను.
80 మంది ఉన్నారు. అమ్మాయి కొడతా మీరే ఇప్పుడు చూపించారా?
నేనే చెప్పానండి, ఇప్పుడు చూపించాను. వాళ్ళకి తెలియదు కదండి.
మన వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అప్పుడే ఎంత స్పీడ్గా కుట్టారంట. ఇది ఎవరండి?
పెద్ద పెట్టారు, ఎవరెవరో పెద్ద తెచ్చారు కదా, పెద్ద పెట్టి నేర్చుకుంటున్నారండి, కొత్తగానే నేర్చుకుంటున్నారు.